అంటే అన్ని కార్నర్ మీటింగ్లలో చెప్పినట్టే నిన్న siddipetలో సిరిసిల్లలో ఏడి పోయినా గదే భాగవతం, పాడిందే పాడురా పాసు పండ్ల జాతర ఏదో కేసీఆర్ చెప్తాడు కదా మంచిగానే, సేమ్ గట్లనే. కార్పొరేట్ గద్దలకు బీజేపీ సద్ది, ఆదాని అంబానీ లాంటి వ్యక్తులే రుణమాఫీ ట్యాక్సులు రద్దు. ఇగో నువ్వు కార్పొరేట్ గద్దలని చెప్తున్నావు కదా, సరే కేంద్రంలో వాళ్ళు ఏమైనా కార్పొరేట్ గద్దలు ఉండొచ్చు, కానీ మన తెలంగాణ కార్పొరేట్ గద్ద నీ పక్క పంటినే ఉండి ఇగో వెంకట్రామరెడ్డి. అసలు ఆ రాజపుష్ప అని మెగా కంపెనీ అని ఏడబడితే వందల కోట్లు పెట్టి ఎకరాలు కొని పెద్ద పెద్ద వెంచర్లు వేసి పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టి దోసుకుంది కదా, ఆయనకు దాచిపెట్టి దోసిపెట్టింది మీరే కదా, మరి ఆయన కదా కార్పొరేట్ గద్ద? తెలంగాణలో ఎంతమంది కార్పొరేట్ గద్దలు పెంచి పోషించినావు కేసీఆర్, నువ్వు ఎలా కార్పొరేట్ గద్దలని విమర్శిస్తున్నావు? నీకొక్కరికి మాత్రం విమర్శించే హక్కు లేదని చెప్తున్నాను నేను. ఆ పార్టీ ఈ పార్టీ సపోర్ట్ అంటలేను, నీకు విమర్శించే హక్కు లేదు ఏ పార్టీని, ఎందుకంటే చాలా అధ్వానం చేసినావు, సర్వనాశనం చేసినావు తెలంగాణని. చేనేత మీద జీఎస్టీ విధించిన ఏకైక ప్రధాని మోడీ, బీఆర్ఎస్ పథకాలు రద్దు చేస్తున్న కాంగ్రెస్, siddipet సిరిసిల్ల రోడ్ షోలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. మోడీ ప్రకటించిన ఏ పథకం ఆచరణలో అమలు కాలేదని, అంతా గ్యాస్ ట్రాష్ అని అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఒక్క హామీ అమలవుతుందనే ఆశ లేదని బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ విమర్శించారు. శుక్రవారం ఆయన రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో రోడ్ షోలో siddipet పట్టణంలో కార్నర్ మీటింగ్లో ప్రసంగించారు. ఇక మళ్ళా అదే విషయం చెప్పిండు. ఏమన్నాడు ఒక్కసారి మీకు చూపిస్తాను. డైరెక్ట్ కేసీఆర్ బాబు మంచి మాటలు వినిపిస్తే మీకు మంచి అనిపిస్తుంది అట్లా. ఇగో
4,000 రూపాయల పెన్షన్ వచ్చిందా? రాదు కూడా, ఇక వచ్చే అవకాశం కూడా లేదు.
ఆగో అంతే,
మీ అందరికి నేను చేసే మనవి ఒకటే, మీరు చాలా గొప్ప స్వాగతం చెప్పినారు, నా గుండెల నిండా బ్రహ్మాండమైన సంతోషం కలిగింది.
siddipetలో ఇది
ఇప్పుడే harish rao గారు చెప్పినట్టుగా మన అభ్యర్థి వెంకట్రామరెడ్డి మీకు తెలుసు, ఆయన ఇదే జిల్లాలో కలెక్టర్గా పనిచేసినాడు.
బాగా తెలుసు.
ఈ జిల్లాను ఒకనాడు నేను ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఇదే చౌరస్తాలో siddipet జిల్లా కావాలని నేను అడిగిన, కానీ ఎవరు చేయలే. కానీ నేనే ముఖ్యమంత్రి అయిన తర్వాత, తెలంగాణ వచ్చిన తర్వాత, harish rao మంత్రి అయిన తర్వాత siddipet జిల్లా చేసుకున్నాం.
సంతోషం.
siddipet జిల్లా చేయడమే కాదు, siddipetకు రైలు కావాలని మేము తెచ్చుకున్నాం, గోదావరి నీళ్లు తెచ్చుకున్నాం, siddipet జిల్లా తీసుకున్నాం.
ఓకే,
కానీ జాగ్రత్త, ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం siddipet జిల్లాను రద్దు చేస్తా అంటున్నది.
ఏడన్నది
siddipet జిల్లా ఉన్నానా? siddipet జిల్లా
రద్దు చేస్తా అని ఏడన్నది కేసీఆర్ చెప్పాలి. కొన్ని ఇష్టం వచ్చినట్టుగా పునర్వ్యవస్థీకరణ పేరుతోటి ఎక్కడ పడితే అక్కడ జిల్లాలను ఇష్టారీతిన వాళ్లకు పరిపాలన సౌలభ్యం పక్కకు పెట్టి వాళ్ళకు భూములు ఎక్కడ తీసుకోవడానికి సౌలభ్యం ఉంటుంది, ఏ ఏ జిల్లాను విడదీస్తే ఎక్కడ దోసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇష్టం వచ్చినట్టుగా ఇష్టారీతిన జిల్లాల పునర్విభజన చేసింది కేసీఆర్ ప్రభుత్వం అని అన్నారే తప్పితే siddipet జిల్లాను తీసేస్తా అని ఎక్కడైనా siddipet ప్రజలు ఈ వీడియో చూస్తున్న ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేయరు.
ఉండన్నా?
siddipet జిల్లా తీసేస్తా అని ఈ కొత్త సర్కారులో ఎవరన్నా ఏ మంత్రి కానీ ఏ ముఖ్యమంత్రి కానీ ఎవరైనా అన్నట్టుగా ఉంటే ఆ వీడియో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పటి రేపటి నుంచే మనం యుద్ధం మొదలు పెడదాం siddipet జిల్లాను ఎట్లా తీసేస్తామని. ఇదే కేసీఆర్ను రోడ్డు మీద కూర్చోబెడదాం. siddipetలో గదే కొత్త బస్టాండ్ ఆ మోడల్ బస్టాండ్ కట్టింది కదా, పాతదాన్ని కూలగొట్టి ఎట్లుందో అట్లే కట్టి పైసలు బిల్లులు దొబ్బింది కదా harish rao. అద్భుతంగా ఉన్న బస్టాండ్ కూలగొట్టి మీద మీద ఏదో పూతలు పూసి ఏదో ప్యాచ్ వర్క్ చేసి దాన్ని కొత్త బస్టాండ్ లెక్క రూపుదిద్ది డబ్బులు దొబ్బిండు. అక్కడ దాన్ని నిరసన దీక్షలు చేసింది స్మారక చిహ్నం ఉండే దాన్నే లేపేసిండు. ఇక్కడ కేసీఆర్ మాట్లాడుతుంది ఏడా, కొన్ని రోజుల పాటు 100 రోజుల పాటు రిలే నిరాహార దీక్షలు చేసినటువంటి ఒక ప్రాంతంలో నీ siddipetనే, నీ ప్రాంతమే, అక్కడ స్మారక చిహ్నాలు లేపేసి నీ అల్లుడు ఆడ బస్టాండ్ కట్టిండు. గాడ నిలబడి మాట్లాడుతున్నావు, యాద్ చేసుకో కేసీఆర్. ఇగో
అన్న మీరు వెనక చెప్తలేరు, ఉండా అన్నా?
ఉండాలి, నువ్వు ప్రతిపక్షాలు ఉండాలి, మేము ఆడ కూర్చొని ధర్నా చేయాలి జిల్లా పోతుందంటే.
siddipet జిల్లాను యుద్ధానికి సిద్ధం చేద్దామా? మరొక యుద్ధానికి సిద్ధమైదామా? ఈ మూర్ఖ ముఖ్యమంత్రి, మూర్ఖ ప్రభుత్వం ప్రజలకు పరిపాలన తేవాలని చెప్తే దాన్ని రద్దు చేస్తామని చెప్తున్నారు. ఈ వచ్చిన siddipet జిల్లాకు కలెక్టర్గా వెంకట్రామరెడ్డి గారు చాలా సేవలు అందించారు.
ఓయమ్ము,
మీ ఊర్లలో ఉన్న మొక్కలు, చెట్లు వెంకట్రామరెడ్డి గారు నాటించినటువంటివి. హరీష్ నాయకత్వంలో siddipetలో బ్రహ్మాండమైన అభివృద్ధి చేసుకున్నాం.
ఈ వెంకటరామరెడ్డి మొక్కల చెట్టు నాటిపించింది కానీ ఇగో ఏం చేసినాడు వెంకటరామరెడ్డి siddipetకు గొప్పగా సేవలు చేసినట. అసలు వెంకటరామరెడ్డి siddipet జిల్లాను ఎంత సర్వనాశనం చేసినో చూపెడతాం మీకు మళ్ళా మళ్ళా, ఎందుకంటే చూపెట్టాలి తప్పది. ఈ మల్లన్న సాగర్ అయ్యో
దీని మొత్తానికి కారణం ఎవరనుకుంటారు ఇప్పుడు?
కారణము వెంకటరామరెడ్డి కారణము.
ఇప్పుడు వెంకటరామరెడ్డి మీ ఊరు రాలే
చూడు
రాడు, వస్తే చెప్తూనే కొడతామని వాడినాక నా ఆడియో నన్ను.
చూడు
అంతేనా?
ఇప్పుడు ఎంత నింపించుకుంటున్నా, 5 ఏళ్ళ పొద్దాలంలో నింపించుకోబట్టి చెప్పు తీసుకొని చెప్పుకొని కొడతా.
ఆయన గంత
నేనైతే చెప్పుకొని కొడతా.
అంతేనా? ఆయన కాదు, ఆయన గంత చదువుకున్న వ్యక్తి, కలెక్టర్ ఉద్యోగం.
నేను కలెక్టర్ కాదు, ఎవరి కలెక్టరు? దేశమంతటా కలెక్టరు. కలెక్టర్ అయితే ఒక న్యాయం చేయి, అందరికి ఒకటి న్యాయం చేయి, ఒకటిగా న్యాయం చేయలే నువ్వు.
గంత పెద్ద ఉద్యోగం ఇచ్చిపెట్టి మీ గురించి రాజకీయంలో నిలబడితే నువ్వు.
రాజకీయం చెప్పుకొని కొడతా నేను.
ఆయన harish rao వెంబడేసుకొని తిరుగుతుండు మరి.
హరీష్ రావుకు తెలివి ఉంటే రమ్మను కదా, ముఖం ముంగటికి రమ్మను కదా.
ఏం పేరే?
చూడు విన్నారు కదా, harish rao తెలుగు ఉంటే ముఖం ఉంటే రమ్మను కదా అంటుండు, కలెక్టర్ అయితే నువ్వు న్యాయం చేయాలి కదా అంటుండు.
మాది నిమ్మరాజు.
భూ నిర్వాసితుడు ఎంత ఆవేదనతో అంటుండో చూడుర్రి. ఇక చూడు, కేసీఆర్ ఏమో చెప్పబట్టే ఇటు harish rao ఆధ్వర్యంలో, ఇటు వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో siddipet డెవలప్ అయింది. చెట్లు నాటిపించుడు కాదు, మల్లన్న సాగర్ ప్రాజెక్టులో ఎన్ని చెట్లు నరికిపించుడు, రంగనాయక సాగర్ ప్రాజెక్టులో ఎంత అడిగి పోయింది. గ్రీన్ ట్రిబ్యునల్ నుంచి ఏదో కింద మీద పడి మీరు పర్మిషన్లు తెచ్చుకోరు కదా, చెట్లు పెడితే మంది నరికిరు కదా, మరి కట్టల కింద పెట్టిన చెట్లు ఏడిపోయినాయి, దాంట్లో కూడా దోపిడే నీళ్ళు పోతున్నామని. ఇగో ఈ సాంప్రదాయాన్ని శుద్ధ పూసినట siddipet కి ఏదో చేసిండట. ఇంకేం చెప్తుండే వెంకటరామరెడ్డి గురించి?
ఆ అభివృద్ధి కొనసాగాలంటే, మన హక్కులు రావాలంటే, మన నీళ్లు మనకే ఉండాలంటే ఖచ్చితంగా మొన్న ఎన్నికల్లో హరీష్కి ఇచ్చిన మెజార్టీ కంటే ఇంకో 20,000 మెజార్టీ ఇచ్చి 1 లక్ష మెజార్టీ ఇచ్చి
అబ్బో ఇప్పుడు ఎత్తుకపోతున్నారు ఎవరైనా. నీ అల్లుని 1,00,000 మెజారిటీ ఏడిపోయిందో ఫస్ట్ ఒక్కసారి ఆలోచన చేసుకో, లెక్క చేసుకో, ఎందుకు ఆ 1,00,000 మెజారిటీ దిగ్గిందని. అవే కాదు ఇంకా మిగతా కూడా అలా ఆ 80,000 మెజారిటీలో కూడా 30-40 వేలు దొంగోట్లే ఉన్నాయి. ఫ్రాడ్, పెద్ద మోసకారిని అల్లుడు.
వెంకటరామరెడ్డి గారిని గెలిపించాలి. గెలిపిద్దామా? siddipet మెజార్టీ ఎంత?
దండం ఎట్లా
లక్షనా? 1 లక్ష అంటే గ్యారంటీగా నేను ఇవ్వాలని డిక్లేర్ చేస్తున్నా.
నీ అల్లునికి ఏ లక్ష దిక్కులేవు, గాయనకి ఎట్లా వస్తాయి అనుకుంటున్నా నాకు అర్థం కాదు.
siddipet మెజార్టీతోనే వెంకటరామరెడ్డి గారు ఎంపీగా గెలిచిపోయిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
గెలిచిండు.
వెంకటరామరెడ్డి గెలుపులో siddipet జిల్లా గెలుపున్నది, మెదక్ పార్లమెంట్ గెలుపున్నది.
అబ్బో
ఆయన డబ్బులకు ఆశపడి పదవులకు ఆశపడి వచ్చిన వాడు కాదు.
ఈ ముచ్చట వినాలి మీరు, అందుకే పెడుతున్నా.
ఆల్రెడీ వెంకటరామరెడ్డి గారికి ఎమ్మెల్సీ పదవి ఉంది. ఆయన ఒక మాట చెప్పినాడు, గెలిపిస్తే 7 నియోజకవర్గాలలో 7 కళ్యాణ మండపాలు కట్టించి 1 రూపాయికే పేదలకు ఫ్రీగా పెళ్లి చేస్తామని చెప్పినాడు.
కలెక్టర్ పదవి ఉండే, ఎమ్మెల్సీ పదవి ఉండే. ఏం రాజకీయాలు నాయన. ఏ 10 మందికి ఉద్యోగాలు ఇస్తా అనేది లేదు, రోడ్లు బాగా చేస్తా అనేది లేదు, లైట్లు బాగా చేస్తా ఊరూరికి అనేది లేదు, విద్యా వైద్యాన్ని మంచిగా చేసడానికి ప్రయత్నం చేస్తా అనేది లేదు. కళ్యాణ మండపాలు కడతాడట ఈ పెద్ద మనిషి. కళ్యాణ మండపాలు కట్టి ఏం మాట్లాడి ఎరికైనా కళ్యాణ మండపాలట వాళ్ళ కార్యకర్త బీఆర్ఎస్ కార్యకర్తలకు వాళ్ళకు బానిసలు లెక్క కండు వలేసుకొని తిరగడానికి రూపాయికి ఇస్తాడట ఫంక్షనాలు. మిగతా వాళ్ళకైతే ఆల్రెడీ చెప్పిన వెంకటరామరెడ్డి, బయట 70,000 నడితే మేము 20,000, బయట 50,000 నడితే మేము ఒక 10,000కి ఇస్తాం. దందా చేసుకున్నోడు రాజకీయాలకు వస్తే మళ్ళీ దందానే అంటాడు. ఏమంటు నేను దందా చేసుకుంటా అని చెప్పి డైరెక్ట్గా చెప్తుండే వెంకటరామరెడ్డి.